న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పార్టీ మండల కమిటీ ఆధ్వర్యాన జిల్లా నాయకులు మెరుగు చంద్రయ్య అధ్యక్షతన అంతర్గా మండలం పెద్దంపేటలోని పార్టీ కార్యాలయంలో ప్రతి సంవత్సరం లాగా సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక సమాజ నూట యాబై మూడవ దినోత్సవాన్ని పురస్కరించుకుని కుల నిర్మూలన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి నరేష్ మాట్లాడుతూ మహాత్మా పూలే ఆయన సహధర్మాచారిణి సావిత్రిబాయి ఆనాడు సమాజంలో ఉన్న కుల మత దురాచారాలను రూపుమాపడానికి మహానిస్తలు కృషి చేశారని నిరుపేద వర్గాలను చెదిరేసి అక్షరాభ్యాసం చేసి చైతన్య పరిచారని ఈనాడు దేశంలో పాలక ప్రభుత్వాలు ప్రజల మధ్య కులమతాల పేరిట చిచ్చు పెడుతూ కుల దురంకారానికి దాడులకు హత్యలకు కారకులవుతున్నారని ఈ పాలక ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు బ్రహ్మనయ్య హిందుత్వ పాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సత్యశోధ సమాజ్ నూట యాభై మూడవ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దంపేట గ్రామంలో మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్మూలన సదస్సు నిర్వహించుకుంటున్నాం ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేశంలో కుల వ్యవస్థ పెచ్చరిపోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇవాళ కులాలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సమాజంలో ఉన్నటువంటి మనుషుల మధ్య ఈ కులాల శిక్షి పెట్టి మరి ఈ మనుషులను చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఇవాళ ఈ కులాల కుల సంఘాలు పెట్టి కులాలను విభజించి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇవాళ అధికారాన్ని చేసుకొని అధికారం చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఇవాళ కేవలం వాళ్ళ అధికారం కోసం ఓట్ల కోసం సీట్ల కోసం ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్టలను మనం జ్యోతిరావు పూలే స్థాపించినటువంటి ఈ సత్య సోదరు సమాజం ఏదైతే ఉందో ఈ సందర్భంగా మనం ఈ కులాల రూపుమాపడానికి సిపిఐంఎల్ యూడెమొక్రసీ సెప్టెంబరు ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం ఇవాళ ప్రభుత్వాలు మనం ఎన్ని చెప్పినా కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నాయి ఈ ఏదైతే జ్యోతిరావు చూపించినటువంటి మార్గాన్ని మనం పయనించి ఈ కులాల ఈ సమాజం కులాలు లేనటువంటి సమాజాన్ని మనం రూపుమాపే విధంగా మనం ప్రయత్నం చేయాలి ఆ విధంగా గ్రామాలలో పట్టణాలలో ఈ కులాలకు వ్యతిరేకంగా కుల సదస్సులు నిర్వహించాలి కుల చైతన్య తీసుకురావాలి అయితే దీనికి సంబంధించి కూడా మనం అంతా కూడా ఈ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీసుకునేటువంటి కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తాం